Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. మీ ఇంట్లో సొరకాయ ఉందండి, ఏం కూర చేయాలో తెలియడం లేదా? సొరకాయతో పచ్చిశనగపప్పు కలిపి ఈ సొరకాయ పచ్చిశనగపప్పు కూర తయారు చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సొరకాయ కూర తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇదిగో నేను అయితే సొరకాయని ఈ విధంగా తీసుకున్నాను. నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని చిన్న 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 ముక్కలుగా కట్ చేశానండి. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ అట్లానే పచ్చిశనగపప్పును నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. సొరకాయని, పచ్చిశనగపప్పుని, టమాటాలని, ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని అన్నిటిని కట్ చేసుకొని ఒక సైడ్ పక్కన పక్కన పెట్టుకున్నానండి. అట్లనే ఒక బాగా గిన్నె తీసుకున్నా, అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసుకున్నా. పోపు దినుసులు చిటపటమనంగానే ఉల్లిపాయలు ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు అట్లానే మనం పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాం కానీ ఆ పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. నేనైతే మూడు వేసుకున్న పచ్చిమిర్చి, మీరు మంటని బట్టి చూసుకొని వేసుకోండి. రెండింటిని బాగా ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు కూడా బాగా ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి టే వన్ టేబుల్ స్పూన్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అయిపోయినాక మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని ఇందిట్లో వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ సొరకాయకి ఎక్కువ కారం పట్టిద్దండి. తీయగా ఉంటే చూడండి, మగ్గడానికి కూడా ఎక్కువ సమయం పట్టదు. సొరకాయ కూర తయారు చేయడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సొరకాయని కొంచెం ఎందుకంటే ఫైవ్ మినిట్స్ మగ్గినాక మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కొంచెంసేపు మగ్గిపోయినాక మనం పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాం కానీ ఆ పచ్చిశనగపప్పును కూడా ఇందిట్లో వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనియ్యాలండి. పచ్చిశనగపప్పును కూడా తమ సొరకాయతో పాటు మగ్గేదాకా ఉంచుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దాకా మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాక అట్లానే రుచికి కొంచెం ఫైవ్ మినిట్స్ తర్వాత రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆల్రెడీ మనం టమాటాలు కట్ చేసుకున్నాం కానీ ఆ టమాటా ముక్కల్ని కూడా ఈ సొరకాయ వాటిల్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం మూడింటిని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ టమాటాలని సొరకాయలని అన్నిటినీ మగ్గ మగ్గిపోయేదాకా ఉంచుకోవాలండి. మా కొంచెం ఇవన్నీ మగ్గిపోయినాక మనము చిల్లీ పౌడర్ అంటే కారం వేసుకోవాలండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. మీరైతే రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఎందుకంటే సొరకాయకి కారం ఎక్కువ పట్టిద్దండి, లేకపోతే కూర తీయగా ఉంటుంది. అందుకని నేను రెండు రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. రెండింటిని మొత్తం అన్ని మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ బాగా కలుపుకోవాలండి. అట్లానే దీనికి కొబ్బరి వేసుకోవాలండి. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నాను, మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి పొడిగా మెత్తగా వచ్చేటట్టు చేసుకొని నేను ఒక చిన్న కప్పు సైజు వేసుకున్నానండి. కొబ్బరి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, భలే ఉంటుందండి. పచ్చిశనగపప్పు కూర, కొబ్బరి కూర చాలా బాగుంటుందండి. సొరకాయలో ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం మూడింటిని బాగా మగ్గపెట్టుకోవాలండి. మగ్గపెట్టుకొని చాలా టేస్టీగా, మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇక గ్రేవీ అవసరమైంది, మనం కొబ్బరి వేసుకోగానే సరిపోయిద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కుమా కుర్మా లాగా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి, రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది చూస్తుంటుంటే నోరు ఊరుతుంది కదండి. చూడండి, అచ్చం చాలా బాగా కుదిరింది. ఈసారి అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ సొరకాయ కూరని తినాలండి. తింటే వెయిట్ లాస్ అవుతారంట. దాదాపు ఇష్టం లేకపోయినా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఇలా చేస్తే ట్రై చేసి తినగలుగుతారు. చాలా బాగుంటుందండి, ఎంతో కమ్మగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and comment. Thanks for watching. Thank.